హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని కృపను బట్టి లూకా సువార్త పదహారో అధ్యాయము పంతొమ్మిదో వచనం. ఈ యొక్క వచనములో మనకి ధనవంతుడు కనపడుతున్నాడు. ఈ పంతొమ్మిదో వచనంలో ధనవంతుడు కనపడుతున్నాడు. ఇరవయో వచనంలోకి వచ్చేసరికి పేదవాడు కనపడుతున్నాడు. ఈ ధనవంతుడు ఊదా రంగు వస్త్రాలు తొడుగుకుని బహుగా సుఖపడుతున్నటువంటి వాడు. బహుగా, ఇక్కడ వాక్యము బహువచనం, ఏకవచనం పలకలేదు కనుక అతను ఎంతో ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు. అతనికి ఏ లోటు లేదు. సకల విధములైనటువంటి మరి భోగభాగ్యములు అనుభవిస్తున్నటువంటి వాని ఇంట బయట ఎవరున్నారంటే ఇరవయో వచనంలో లాజరు అను ఒక దరిద్రుడు, వాడు కురుపులతో నిండిన వాడే ధనవంతు ఇంట వాకిట పడి ఉన్నాడు. హల్లెలూయా. ఆ ధనవంతుడి ఇంటి బయట పడి ఉన్నాడు. అక్కడ ఆ ధనవంతుడు తిన్నటువంటి ఆహారము తీసుకొచ్చి బయట పడేస్తున్నారు. ఆ ఆహారం కోసం వెళుతూ ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఆహారము తింటూ అక్కడ పక్కన కుక్కలు, ఒక పక్కన ఈయన. ఎంత భయంకరంగా ఉందంటే దేవుని యొక్క నామములో ఇదివరకు నేను మొదటిగా మందిరానికి వెళ్ళేటప్పుడు మా మందిరంలో ఫంక్షన్ జరిగితే ఆ ఆకులు, ఆ ఇస్త్రాకులన్నీ తీసి ఒక పక్కన పడేసేవాడు బయట. అప్పుడు ఆ పక్కన రోడ్డు పక్కన ఉన్నటువంటి గుడిసెల్లో ఉన్నవాళ్ళు వచ్చి కొండలు తెపాళాలు తీసుకొచ్చి ఆ మిగిలింది ఆ పడేసిన దాంట్లోది తీసుకెళ్ళినప్పుడు చాలా బాధపడ్డాం. వాళ్ళని కేకేసి రండమ్మా మీకు భోజనం పెట్టిస్తామని చెప్పాం. ప్రియా దేవుని బిడ్డల, అలాగే ఈ ధనవంతుడు అక్కడ పడిన కుక్క, ఆ పడిన మొక్కలు ఏరుకు తింటున్నాడు. కానీ ఒక రోజు నాడు దేవుడు పిలుపు వచ్చింది. ధనవంతుడు ఎత్తబడ్డాడు, పేదవాడు ఎత్తబడ్డాడు. కానీ ధనవంతుడు అగ్నిలో ఉన్నాడు, పేదవాడు అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. ఈరోజు నీవు నీ యొక్క ఆలోచన, నీ యొక్క ఉద్దేశం ఎలా ఉందో ఒకసారి ఆలోచించుకో ప్రియా దేవుని బిడ్డ. దేవుడు నీ కుటుంబాన్ని దీవించునుగా.